ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, నాలుగవ అధ్యాయం, వన్ గోల్. అన్వేషకునిగా మార్చిన ఆ విషాదం కాలక్రమేణా తగ్గక వారి విద్యాభ్యాసంతో పాటు దినదిన ప్రవర్ధమానమై విషాదయోగమై వారిని ఆధ్యాత్మిక మార్గంలో పురోగమింపచేసింది. జన్మించడం అంటే ఏమిటో తెలిస్తే గాని మరణించడం అంటే ఏంటి అన్న ప్రశ్నకు సమాధానం దొరకదని తోచి వారి అన్వేషణ మరింత విస్తరించి, జన్మించడం అంటే ఏమిటి, ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది, జన్మించిన ప్రతివాడు చనిపోయి తీరవలసినట్లుగా విధించే కాలగతి రూపం ఏమిటి, దానిని నిరోధించడం సాధ్యమా అని నన్ను నేను ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ గమనిస్తూ ఆలోచిస్తూనే కాలం గడిపాను అన్నారు మాస్టారు. గ్రంథాలు చదివితే వాటి ప్రభావం తనపై పడుతుందేమోననే శంకతో గ్రంథాలు చదవక తీవ్రంగా కృషి చేస్తే మన మేధస్సుకు దానంతట అదే తెలుస్తుందని స్వయం కృషి మీదే ఆధారపడి కొన్ని సంవత్సరాలు గడిపారు. 1955లో మొదలైన అన్వేషణ 1961లో ఫలించింది. రోజులాగానే ఒకరోజు సాయంత్రం పూట వాహ్వాళికి వెళ్ళి ఊరి బయట నడుస్తుండగా తలలో పెద్ద శబ్దమైనట్టు వినిపించి ఎంతో ప్రశాంతత ఏర్పడి వారి అన్వేషణలో తలెత్తిన ప్రశ్నలన్నీ మనస్సులో చిక్కు వీడినట్లయి ఒక తార్కికమైన సిద్ధాంతం రూపొంది అన్నింటినీ సమన్వయపరుస్తూ సమాధానపరిచినట్లు అనిపించింది. అట్లా మరి ప్రశ్నలు లేని శాంతము శూన్యము అయిన స్థితిని అనుభవిస్తుండగా రైల్వే స్టేషన్లో ఒక మిత్రుడు the way of Zen అన్న పుస్తకం ఇవ్వగా బుద్ధుని అన్వేషణ వారి అన్వేషణతో పోలి ఉండడం వారిని ఎంతో ఉత్తేజపరిచింది. అప్పటి నుంచి ఎన్నో మత గ్రంథాలను, మహాత్ముల చరిత్రలను అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. అది వారి అన్వేషణలో రెండవ మలుపు. అప్పుడు వారు నా జీవితానికో లక్ష్యం ఉండాలని, అది ఈ అన్వేషణే కావాలి అని అనుకున్నారు. వీరి చిన్నన్నగారైన శ్రీ వేదవ్యాస్ గారు ఒక సందర్భంలో ఐఏఎస్ పాస్ అయి చూపించు, నీకంత వైరాగ్యం ఉంటే పోస్టింగ్ తెచ్చుకుని వదిలేసేయ్, అది సమర్థత అనిపించుకుంటుంది అని ఒక సవాలు విసిరారు. అందుకోసం చేస్తున్న ఉద్యోగాన్ని ఉన్నపళంగా వదిలి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక వారికి తారసపడిన సహోద్యోగులు మరియు విద్యార్థిని విద్యార్థులు ఆనాటి వారి తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ అందించిన వారి స్మృతులను అందుకుందామా? లక్ష్మీ నరసమ్మ. జై సాయి మాస్టర్. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.